కాకినాడ జిల్లా తుని నియోజకవర్గంలో గత వారం రోజులుగా కురుస్తున్న వర్షాలకు తుని నియోజకవర్గంలో వాతావరణ పరిస్థితులపై ఎప్పటికప్పుడు అన్ని శాఖలను అప్రమత్తం చేసిన రాష్ట్ర పాలిట్ బ్యూరో సభ్యులు యనమల రామకృష్ణుడు శాసనసభ్యులు యనమల దివ్య సూచనల మేరకు అధికార యంత్రాంగం తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఎప్పటికప్పుడు అధికారులతో సమాలోచనలు జరుపుతూ తాండవా నది ప్రవాహ ప్రాంతాల్లో నివసించే గ్రామాల్లో దండోరా మైక్ ప్రచారాలతో అధికారులు నాయకులు అప్రమత్తమయ్యారు సోమవారం వరద ముప్పు ప్రాంతాల్లో తాండవా నది ప్రవాహ ప్రాంతాల్లో ఉన్న బ్రిడ్జిలి దగ్గర కోటనందూరు రెండు జిల్లాల సరిహద్దు గ్రామం కావడంతో ప్రజలు రాకపోకలకు ఆటంకం కలగకుండా రెవెన్యూ పోలీస్ తెలుగుదేశం పార్టీ శ్రేణులు ప్రజలను సురక్షిత ప్రాంతాలకు వెళ్లే విధంగా సహాయక చర్యల్లో పాల్గొన్నారు ఏ ఇబ్బంది కలగకుండా అందరికి సహాయ సహకారాలు అందుతున్నారు అలాగే మన తెలుగుదేశం పార్టీ తరఫున మేము మా డిఎం గారి ఆదేశాల మేరకు ఎవరికి ఏ ఇబ్బంది కలగకుండా ఎవరి గొడవల కారణంగా చెప్పాల కారణంగా ఏంటి గురి కాకుండా మమ్మల్ని కూడా ఎవరికి ఏ ఇబ్బంది కలగకుండా ఈ కార్యక్రమంలో మమ్మల్ని కూడా పాల్పడుతున్నారు దీనికి అందరికీ కారణం ఈ వరదతో తగ్గే వరకు కూడా మీకు అందరికీ కూడా సహాయ ఇటు పోలీసు వారు కూడా మీకు అందుబాటులో ఉంటారు ఎవరికి ఏ ఇబ్బంది కలిగినా మా రెవెన్యూ శాఖ గారు పోలీస్ శాఖ ఫోన్ చేస్తే మేము కూడా అందుబాటులో ఉంటాం ఏ ఇబ్బంది కలగకుండా అందరినీ కాపాడ కాపాడే ప్రయత్నంలో మేము మా వంతు మా సహకారం కూడా మేము అందుతామని కోరుకుంటూ తెలియజేశం తెలియజేశం గత వారం పది రోజుల నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాల వల్ల లోతట్టు ప్రాంతాలన్నీ కూడా మన ఆంధ్ర రాష్ట్రంలో పూర్తిగా జలమయం మన నదీ పరివాహక ప్రాంతాలన్నీ కూడా పూర్తిగా లోతట్టు ప్రాంతాలన్నీ కూడా పూర్తిగా జలమయ్యాయి కాబట్టి అలాగే మనకున్నది ఆమవారి ఎగ్రవాడు కూడా పూర్తిగా నిండింది నిండిన తర్వాత రాత్రి పూర్తి హెచ్చరికలు జారీ చేసి మన పంచాయతీరాజ్ శాఖని తర్వాత మన రెవెన్యూ శాఖని అలాగే పోలీస్ శాఖ వారి సహకారంతో పూర్తిగా అందరినీ అలర్ట్ చేసి మన చంద్రబాబు నాయుడు గారు ముందుగా హెచ్చరికలు జారీ ముందుగా హెచ్చరికలు జారీ చేసి ప్రజలందరికీ కూడా ముందుగా చెప్పి లేతట్టు ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ కూడా ఆ వేరే ఏర్పాట్లు చేసి అంతా కూడా సురక్షితంగా ఉంచారు సురక్షితంగా ఉంచారు కాబట్టి ఈ రోజు ఇటువంటి ఫ్లడ్స్ ఎప్పుడో ముప్పై సంవత్సరాల క్రితం నలభై సంవత్సరాల క్రితం ఆలకించాం ఇంత వారం నది పది రోజులు పూర్తిగా ఫ్లడ్స్ లో ఉన్నది ఇటువంటి ఫ్లడ్స్ మళ్ళీ వచ్చాయి కాబట్టి ఇప్పుడు మనకి సమర్థవంతమైన నాయకుడు ఎనమల రామకృష్ణ గారు అలాగే చంద్రబాబు నాయుడు గారు హనుమల దివ్య గారు వీళ్ళంతా కూడా సమర్థవంతమైన నాయకులు ఉన్నప్పటికీ ఏర్పాట్లు చేసి ప్రజలు ఎవరు ఇబ్బంది పడకుండా ఎంతో సురక్షితంగా చూసుకున్నారు ఈ గవర్నమెంట్ ఉన్న తెలుగుదేశం గవర్నమెంట్ ఉన్న చాట కూటమి ప్రభుత్వం ఎంతో చక్కగా ఏర్పాట్లు చేసి చేసిందని చెప్పి వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపు వల్ల తెరిచారు సుమారు రెండు వేల ఐదు కిలోంశీలు వాటర్ వదులుతున్నారు దానివల్ల అల్లిపూడి కోటనందూరు తర్వాత పక్కనే కొబ్బరికోట విలేజెస్ లో ఎఫెక్ట్ అయ్యే పరిస్థితి ఉంది ఇక్కడ గ్రామ పెద్దలందరూ సహకారంతో రెండు వైపులా బ్యారికేడ్ పెట్టి వచ్చే మూవ్మెంట్ ని అబ్జర్వ్ చేస్తున్నాం ఓవర్ఫ్లో పెరిగి బ్రిడ్జ్ మెదక్ వాటర్ వస్తే పద్ధతిని కంట్రోల్ చేసి డైవర్ట్ చేస్తాం ప్రస్తుతానికైతే ప్రమాదం లేదు వర్షం కూడా తగ్గింది కాబట్టి ఇబ్బంది అయితే లేదని అనుకుంటున్నాం ఇప్పుడు ఇంకో గేట్ తీస్తారు అంటున్నారు ఇప్పుడు మూడు ఓపెన్ చేశారు ఇంకొక గేట్ ఓపెన్ చేస్తే మళ్ళీ ఫుల్ పెరుగుతుంది పెరిగితే కొద్దిగా బ్రిడ్జ్ మీద వాటర్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి ప్రజలను కూడా అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ ఎంత కూడా మాకు సహకరిస్తున్నారు కాబట్టి ఇబ్బంది ఉండదు మరీ హెవీగా వస్తే డైవర్ట్ చేస్తాం ప్రాసెస్ అదేవిధంగా రోడ్ మీద వాటర్ ఫ్లో అవుతా ఉంది నర్సీపట్నం టూ నర్సీపట్నం వెళ్ళే వెహికల్స్ కూడా ప్రస్తుతానికి కాదం అది కొద్దిగా తగ్గితే హెవీ వెహికల్స్ ని అలా చేస్తాం ప్రజలు కూడా మాతో సహకరించి ఎటువంటి ప్రమాదాలు పడద్దు అని రిక్వెస్ట్ చేస్తాం ఇంతకు ముందు ఒకసారి ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఒక ఇద్దరు నుంచి మిస్ అయ్యారు గల్లంత అయ్యారు వాళ్ళు మనం సేవ్ చేయలేకపోయాం వాళ్ళంత ప్రమాదాలు జరగకుండా ముందు జాతగానే ఎస్ఐ గారు ఇక్కడ లోకల్ ఎస్ఐ రామకృష్ణ గారు రెండు వేల టికెట్లు వేశారు ఒకరి గుడి దగ్గర టికెట్ వేసాం అల్లికూడ బ్రిజ్మెంట్ దగ్గర కూడా పరిస్థితిని గమనిస్తాం ఆ అక్కడ కూడా కోర్స్ ని పెట్టి ఎప్పటికప్పుడు కంట్రోల్ చేస్తాం